శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 38వ శ్లోకము. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. మూలాధారైక నిలయ ఈ నామము దుర్భర స్థితిలో ఉన్నవారు మహాసంపదలు పొందటానికి, మోక్ష సంపదకి. మూలాధారమందలి నాలుగు రేకులు గల పద్మము యొక్క కర్ణిక మధ్యలోని బిందువునందు ఉండు కుండలిని శక్తిని మూలాధారమందురు. ఈ మూలాధారమును నిలయముగా గల లలితామాతకు నమస్కారము. బ్రహ్మగ్రంథి విభేదిని ఈ నామము ఏ ఉద్యోగములో రాణిస్తామో తెలుసుకోవడానికి, ఏమి చేయాలో తెలియక సతమతమయ్యేవారికి, బుద్ధి మాయచే ఎందుకు పుడుతున్నామో, ఎందుకు పెరుగుతున్నామో, చివరికి ఎక్కడికి వెళతామో తెలియని అజ్ఞానంతో నేనే శరీరము అనే భ్రమలో ఉండడమే బ్రహ్మగ్రంథి. తన కటాక్షముతో ఆ మాయను భేదించి స్వస్వరూప జ్ఞానమును అందించు లలితామాతకు నమస్కారము. మణిపూరాంతరుదిత ఈ నామము అవలక్షణాల నుండి బయటపడటానికి, గోహత్యా పాపము నుండి విముక్తులవడానికి, శాంతి లభించడానికి. నాభిస్థానంలో రత్నాలతో అలంకరింపబడిన 10 దళాలు కలిగిన పద్మంలో విష్ణు స్వరూపినిగా మణిపూరక చక్రంలో ఉదయించి మనలోని దుష్టత్వాన్ని పోగొట్టి మనలను రక్షించే లలితామాతకు నమస్కారము. విష్ణుగ్రంథి విభేదిని ఈ నామము వెన్నునొప్పి నివారణకు, మానసిక ఆనందానికి. మణిపూరక చక్రం పైభాగం హృదయస్థానంలో ఉండే విష్ణుగ్రంథిని భేదించి ఈ శరీరము నేను కాదు, నేను నాశనము లేని పరబ్రహ్మాన్ని అని గ్రహించే జ్ఞానాన్ని జీవునికి ఇచ్చు లలితామాతకు నమస్కారము. సుఖ దుఃఖాలు శరీరానికే కాని ఆత్మకు అంటవని గుర్తించి నిర్వికారంగా ఉండడము విష్ణుగ్రంథి భేదనము వల్ల జీవునికి వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.